గత కొంతకాలంగా ram gopal varma తెరకెక్కించిన చిత్రం వ్యూహంపై ఎన్నో వివాదాలు తలెత్తుతున్న విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy life story ఆధారంగా సంచలన దర్శకుడు ram gopal varma తెరకెక్కించిన చిత్రం vyuham. ఇక ఈ సినిమాలో ప్రెజెంట్ ఏపీలో జరుగుతున్న పొలిటికల్ గేమ్లో జగన్ను హీరోగా ఎలివేట్ చేస్తూ చూపిస్తున్న వర్మ, అదే సమయంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను విలన్లుగా చూపిస్తూ vyuham తెరకెక్కించారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆకస్మిక మరణం తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నెలకొన్న పరిణామాలు, అప్పుడు వైఎస్ జగన్కు ఎదురైన పరిస్థితుల ఆధారంగా ram gopal varma vyuham సినిమాను తెరకెక్కించారు. అయితే ఈ సినిమాను నిర్మించింది వైసీపీ నేత, TTD board member Dasari Kiran. వచ్చే అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని రెండు భాగాలుగా ఈ సినిమాను తెరకెక్కించారు. మొదటి భాగం డిసెంబర్ 29న ప్రేక్షకుల ముందుకు వస్తుంది. అదే ఇప్పుడు టీడీపీ జనసేన కార్యకర్తలకు ఆగ్రహం తెప్పిస్తోంది. మొన్నటిదాకా విడుదలకు అడ్డుపడ్డ నేతలు ఇప్పుడు సినిమా రిలీజ్కు సిద్ధమవడంతో ఆర్జీవీపై నిప్పులు చెరుగుతున్నారు. వర్మపై తీవ్ర ఆగ్రహంతో ఉన్న వారంతా ఈరోజు హైదరాబాద్లోని ram gopal varma కార్యాలయం ఎదుట టీడీపీ జనసేన కార్యకర్తలు ఆందోళనకు దిగారు. ఆర్జీవీ ఆఫీస్ డెన్ ఎదుట దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. vyuham సినిమాను బ్యాన్ చేయాలని నినాదాలు చేస్తూ ఆ సినిమా పోస్టర్లను తగలబెట్టారు. వెంటనే పోలీసులు అక్కడికి చేరుకొని అధికారులను చెదరగొట్టారు. కానీ వర్మ ఊరుకుంటాడా? ఈ ఆందోళనపై ram gopal varma సోషల్ మీడియాలో ఘాటుగా స్పందించారు. చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ను ట్యాగ్ చేసి మరీ ఎక్స్లో పోస్ట్ చేశారు. హే నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్, నా ఆఫీస్ బయట మీ కుక్కలు మొరుగుతున్నాయి. పోలీసులు రాగానే వాళ్ళు పారిపోయారు అని పోస్ట్ చేశారు వర్మ. ఈ పోస్టుకు టీడీపీ జనసేన కార్యకర్తలు కూడా ఘాటుగానే స్పందిస్తున్నారు. వర్మను చెడామడా తిట్టిపోస్తున్నారు. ఈ సినిమాను ఆపాలని కోర్టులో కేసులు కూడా వేశారు. కానీ అవేవి ఈ సినిమాను అడ్డుకోలేకపోయాయి. మొత్తానికి సినిమాను విడుదల చేస్తున్నారు. రీసెంట్గా విజయవాడలో జనగర్జన పేరిట ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా చేశారు. త్వరలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది.